సో అందరికీ నమస్తే, నేను మీ శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. ఈరోజు భాగ్యనగరంలోనే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా హైడ్రాపై చర్చ జరుగుతూ ఉంది. Hyderabad Disaster Response and Asset Protection Agency పేరుతోటి రీసెంట్గా ఒక జీవో తీసుకొచ్చి రంగనాథ్ గారిని దీన్ని కమిషనర్గా పెట్టి భాగ్యనగరంలో ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ని ప్రొటెక్ట్ చేస్తా అని చెప్పారు. సరే, ట్రాఫిక్ కంట్రోల్ గురించి కూడా మాట్లాడారు స్టార్టింగ్లో. మరి ఈ మధ్య ప్రెస్ మీట్లో దాని గురించి ఎక్కడ కూడా నాకు కనబడలేదు. ముఖ్యంగా చెరువులకు సంబంధించి ఈ బడా బడా బిల్డర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా భాగ్యనగరంలో ఉన్నటువంటి అనేక చెరువులని ఎంక్రోచ్ చేసి పెద్ద పెద్ద కట్టడాలు కట్టి 7,000 స్క్వేర్ ఫీట్కి 8,000 రూపాయల స్క్వేర్ ఫీట్ పర్ స్క్వేర్ ఫీట్కి కట్టి అమాయక ప్రజలని మోసం చేసి వాళ్ళకి ఈ ఆస్తులను కట్టబెట్టారు. పాపం ఈ సాఫ్ట్వేర్లో చదువుకునే పిల్లలు వాళ్ళు వీళ్ళు వీళ్ళకి ఏంటంటే అఫీషియల్గా కాగితం వచ్చేసిందా, రైట్, అంతా ఓకే, లోన్ వచ్చేసిందా అంతా ఓకే, అంతే తప్ప పక్కన చెరువు ఉందా లేకపోతే చెరువు ఎంక్రోచ్ అయితే రేపొద్దున ప్రాబ్లం అవుతుందా ఇట్లా ఎవరు కూడా చూసుకోలేదు. కాబట్టి ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు నష్టపోతూ ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా చెరువులను పూర్తి స్థాయిలో రీకవర్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ వాసవి బిల్డర్స్, రాజ్ పుష్ప, అపర్ణ, లేకపోతే ఇలాంటి అనేక పెద్ద పెద్ద బిల్డర్స్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఎల్బీ నగర్లో ఉన్నటువంటి వాసవిలో ప్రభుత్వ భూమి ఉందన్నటువంటి ఆరోపణలు, నిజాన్ని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత హైడ్రాదే. ఈరోజు అపర్ణ పైన కూడా మరి హైటెక్ సిటీ వైపు ఆ ప్రాంతంలో నల్లగండ్ల గచ్చిబౌలి సైడ్లో FTL రేంజ్లో కట్టిరని చెప్పి అక్కడ కూడా మరి వార్తలు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా తేల్చాల్సిన బాధ్యత వాళ్ళదే. రెయిన్బోస్ విస్తాస్ ఆ పక్కన ఉన్నటువంటి మళ్ళీ వాసవి, ఇవన్నీ కాకుండా మీ అందరు గుర్తుండే ఉంటుంది, కె. బి. ఆర్. పార్క్ నగరం నడిబొడ్డులో కె. బి. ఆర్. పార్క్ ఎదురుగుండా శ్రీనివాసరావు అనుకుంటా బిల్డరు, ఈ కవిత గారి బినామీ అని అప్పట్లో ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టి ఎకో సెన్సిటివ్ జోన్ ఇక్కడ పర్మిషన్ 2 ఫ్లోర్లకు కూడా ఉండదు, మరి 23 ఫ్లోర్లు ఏ విధంగా ఇచ్చారని చెప్పి చెప్పారు. ఆ వెనక మంత్రి కన్స్ట్రక్షన్స్ కూడా అట్లనే ఉంటుంది. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మరి ఆ రోజు మరి వ్యతిరేకించినటువంటి కన్స్ట్రక్షన్ ఈరోజు వారు అధికారంలో ఉన్నారు. వారు పెట్టినటువంటి హైడ్రానే ఉంది, వారి చేతుల్లోనే ఉంది, దాన్ని కూడా రికవర్ చేస్తారా? మేము ఆర్టీఐ వేసి వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకున్నాం, ఆ జీవో కూడా తీసుకున్నాం. ఎస్ఆర్డిపి పేరుతో ఒక చీకటి జీవో తీసుకొచ్చారు. అక్కడ ఎస్ఆర్డిపి పనులు ఏం జరిగినాయో నాకైతే అర్థం కాలేదు. NTR trust, NTR party office ఉంది కదా, టీడీపీ పార్టీ ఆఫీస్ లైన్లో స్ట్రైట్గా, మరి అక్కడ ఏమి ఎస్ఆర్డిపి పనులు జరిగినాయో నాకు అర్థం కాలేదు. కానీ సరే, వాళ్ళు ఏదో జీవో తీసుకొచ్చారు అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో. దీనిపైన సాక్షాత్ ముఖ్యమంత్రి గారు రెస్పాండ్ అయ్యారు, అనేక పత్రికా కథనాలు కూడా వచ్చినాయి. మరి ఆ దాంట్లో 20 కోట్ల రూపాయలు, 25 కోట్ల రూపాయలకు ఒక్కొక్క ఫ్లాట్ని అమ్మినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి దాన్ని రికవర్ చేస్తారా చేయరా ముఖ్యమంత్రి గారు? మంత్రి కన్స్ట్రక్షన్స్లో ఏవైతే బహుళంతస్తుల బిల్డింగ్ పర్మిషన్ మరి చీకటి జీవో ద్వారానే తెచ్చుకుంటా ఉన్నారో, మరి వాటిని కూడా మీరు మారుస్తారా, మార్చరా? హైడ్రా చట్టాలు కొందరికి మాత్రమే వర్తిస్తాయా, అందరికీ వర్తిస్తాయా? రామకృష్ణాపురంలో కూడా పక్కన అనేక బహుళంతస్తుల బిల్డింగ్ మీద గతంలో కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. 75 ఎకరాలటువంటి రామకృష్ణాపురం ఈరోజు 15 ఎకరాలు కూడా లేదు. పక్కన ఉన్నటువంటి పేదోడు గుడి చేసుకుంటే వచ్చేటువంటి లేక్ ప్రొటెక్షన్ వాళ్ళు పెద్దోడు అపార్ట్మెంట్లు కడుతుంటే మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా చోద్యం చూస్తూ ఉన్నారు. దీనిపైన మరి ముఖ్యమంత్రి గారు కానీ హైడ్రా కానీ స్పందిస్తుందా? నేను భారతీయ జనతా పార్టీ పక్షాన చెప్తా ఉన్నాం, హైడ్రాకు ఒకటే, నిజంగా నిజాయితీగా ప్రకృతి వనరులను మీరు కనుక కాపాడితే నేను పూర్తిగా మీ వెంట ఉంటాము. ఓల్డ్ సిటీలో కూడా ఎంక్రోచ్డ్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ భూములు కానీ, పార్కులు కానివ్వండి, ప్రభుత్వ స్థలాలు కానివ్వండి, లేకపోతే చెరువులు కానివ్వండి, లేకపోతే కొత్త సిటీలో అయినా సరే ఓల్డ్ సిటీ నాయకులు చేసినటువంటి కబ్జాలు కానివ్వండి, వీటిని కూడా రికవర్ చేయాల్సిన బాధ్యత హైడ్రాకు ఉంది. అసలే ఇరుకు ప్రాంతమైనటువంటి భాగ్యనగరంలో పాత బస్తీలో, కొత్త బస్తీలో హైడ్రా పూర్తి స్థాయిలో పనిచేయాలని కోరుతున్నాం. అలా కాకుండా సెలెక్టివ్గా కొందరు మంది మాత్రమే బెదిరించి, ఈరోజు ఇద్దరు ముగ్గురిని బెదిరించి తద్వారా అందరినీ ఒక దగ్గర సినిమాల్లో చూపించినట్టు బిల్డర్లందరినీ కూడా ఒక దగ్గర చేర్చి తర్వాత మరి అధికార పార్టీ నాయకులతోటి బేర సారాలు జరిపి కొన్ని కోట్ల రూపాయలు ఒప్పందం జరుపుకున్న తర్వాత చేతులు దులుపుకొని హైడ్రా లేదు బోడ్రా లేదని చెప్పి పక్కదారి పట్టిస్తే మాత్రం దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాము. ఈరోజు పెద్దోడికి న్యాయం పేదోడికి న్యాయం ఒకటే ఉండాలి. భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్గా నేను డిమాండ్ చేసేది కేవలం ఇది మాత్రమే. హైడ్రా కమిషనర్ గారిని కూడా మరి మా నాయకులందరితో సంప్రదించి తొందరలోనే మరొక అపాయింట్మెంట్ తీసుకొని వారిని కూడా కలుస్తాం. అనేక విషయాలు ఆల్రెడీ ట్విట్టర్ ద్వారా, వేరే అనేక మాధ్యమాల ద్వారా, లేకపోతే ఇంతకుముందు ఇచ్చినటువంటి విజిలెన్స్ కంప్లైంట్స్ ద్వారా ఆల్రెడీ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసుకొచ్చి వారి ముందు పెడతాం. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో రికవర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.